Shri మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. మార్గశిర శుక్ల పాడ్యమి రోజున పోలి స్వర్గం గా జరుపుకుంటాం. ఆ రోజున నీటిలో దుప్పల మీద దీపాలను వదులుతారు. పూర్వం రజక కులంలో రాజమ్మ అనే ఒక పెద్దావిడ ఉండేది. ఆమెకు ఏడుగురు కొడుకులు. మొదటి ఆరు మందికి ధనవంతుల కుటుంబాల నుంచి పిల్లలను తెచ్చి పెండ్లి చేస్తుంది. చిన్న కొడుకు మాత్రం పేదింటమ్మాయిని ఇష్టపడి పెళ్లి చేసుకుంటాడు. ఆమె పేరు పోలమ్మ. చిన్న కోడలు పేదింటి అమ్మాయని, సంపన్నురాలు కాదని, కట్నం తీసుకురాలేదని అత్తగారు తోటికోడళ్ళు చిన్నచూపు చూస్తుంటారు. ఆమెను Poli అని హేళనగా పిలిచేవారు. ఇంట్లో పనులన్నీ ఆమెతోనే చేయించేవారు. ఆమెను పని మనిషి కంటే హీనంగా చూసేవారు. నోములు వ్రతాలు కూడా ఆమెతో చేయించేవారు కాదు. అతిథులకు బంధువులకు కూడా ఆమెను పరిచయం చేసేవారు కాదు. కానీ ఆమె చిరునవ్వుతోనే అన్నీ సహించేది. పోలికి దైవభక్తి చాలా ఎక్కువ. ఇంతలో ఒకసారి కార్తీక మాసం వస్తుంది. కార్తీక మాసంలో అత్తగారు ఆరుగురు కోడళ్ళు నదీ స్నానానికి వెళ్ళేవాళ్ళు. Poli తను కూడా వస్తా అని చెప్పినా తనని తీసుకుని వెళ్ళేవారు కాదు. నువ్వు మాతో వస్తే ఇంట్లో పని ఎవరు చేస్తారు, మేము వచ్చేసరికి భోజన ఏర్పాట్లు చేసి సిద్ధంగా ఉంచు అని చెప్పి వెళ్ళిపోయేవారు. అప్పుడు Poli, నాకు కార్తీక మాసం అంటే ఇష్టం. చిన్నప్పటి నుంచి కార్తీక మాసంలో కార్తీక స్నానం చేసి శివాలయంలో శివుడికి ప్రదక్షిణ చేసి దీపాలు వెలిగించేదాన్ని. కాబట్టి నన్ను కూడా నదికి స్నానానికి మీతో పాటు తీసుకెళ్ళండి అని బతిమాలుతుంది. అయినా కూడా అత్తగారు తోడికోడళ్ళు వినరు. ఇంట్లో ఉండి పని చేయి అని చెప్పి వెళ్ళిపోతారు. ఆమె ఏడుస్తూ మనసులోనే శివుణ్ణి తలుచుకుంటూ ఇంట్లోనే ఉండేది. అలా కార్తీక మాసం ముగుస్తుంది. మరుసటి రోజు అనగా మార్గశిర మాసంలో శుక్లపక్షంలో పాడ్యమి తిథి రోజు సూర్యోదయానికి ముందే లేచి తలారా స్నానం చేసి ఈ రోజైనా దీపం పెట్టుకుంటానని చెప్పి దీపం పెట్టుకోవడానికి ప్రమిద కోసం వెతుకుతుంది. ప్రమిద దొరకకపోయేసరికి అరటి దొప్పలో దీపం వెలిగిస్తుంది. వెలిగించి ఉసిరి చెట్టు దగ్గర పెడుతుంది. అలా దీపం పెట్టి పార్వతీ పరమేశ్వరులను భక్తితో వేడుకుంటుంది. కార్తీక మాసంలో నెల రోజులు దీపం పెట్టలేకపోయాను. ఈ రోజు నేను వెలిగించిన ఈ దీపాన్ని స్వీకరించండి అని భక్తితో వేడుకుంటుంది. దాంతో శివపార్వతులు సంతోషిస్తారు. ఆమె భక్తికి మెచ్చుకొని శివుడు ఆమెను శరీరంతో స్వర్గానికి తీసుకువెళ్ళమని ఇంద్రుణ్ణి ఆదేశిస్తాడు. ఇంద్రుడు వెంటనే ఆమె కోసం విమానం పంపుతాడు. ఆమె ఆ విమానం ఎక్కి స్వర్గానికి వస్తూ ఉండగా ఆమె అత్త తోటికోడళ్ళు తమని కూడా స్వర్గానికి తీసుకువెళ్ళమని వేడుకుంటారు. అప్పుడు Poli వాళ్ళని కూడా స్వర్గానికి తీసుకెళ్దామని ఇంద్రునితో చెప్తుంది. అప్పుడు ఇంద్రుడు, నువ్వు అరటి దొప్పలో దీపం వెలిగించిన పుణ్యఫలం వాళ్ళకి ధారపోస్తే వాళ్ళని కూడా స్వర్గానికి తీసుకువెళ్ళొచ్చు అని చెప్తాడు. అప్పుడు Poli సరే అని తాను అరటి దొప్పలో దీపం వెలిగించిన పుణ్యఫలం వాళ్ళకి ధారపోస్తుంది. వెంటనే వాళ్ళంతా కలిసి స్వర్గానికి వెళ్తారు. ఇది Poli స్వర్గం కథ. అప్పటి నుంచి ప్రతి సంవత్సరము ఈ రోజున సూర్యోదయానికి పూర్వమే ముత్తైదువులంతా అరటిదొప్పల్లో దీపం వెలిగించడం మొదలుపెట్టారు. అందుకే ఈరోజు సూర్యోదయానికి పూర్వమే లేచి తలారా స్నానం చేసి అరటిదొప్పల్లో దీపం వెలిగించాలి. స్వస్తి.